Praise the lord. స్నేహితులారా, మొదటిగా దేవునికి, తర్వాత మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతను నేను తెలియజేసుకుంటున్నాను. మరి మీరు ఇచ్చే ప్రోత్సాహాన్ని బట్టి ఛానల్ చాలా చక్కగా ముందుకెళ్తూ ఉంది. అందరిని బట్టి దేవునికి, మీ అందరికీ నా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. స్నేహితులారా, ఈ మధ్యన నేను ఒక మోటివేషనల్ వీడియో చూశాను. అందులో మరి ఎవరైతే చెప్పారో ఆ మేడం గారిని మరి ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవుడు తనని మెండుగా దీవించాలని కోరుకుంటున్నాను. తల్లిదండ్రులను గురించి చాలా చక్కగా వివరించారు. అయితే తన ఇంట్లో జరిగిన సంఘటనని తను ఎంతో బాధపడుతూ చెప్పారు. బహుశా మీరు అందరు చూసిండొచ్చు, అయినా ఒకసారి మీ జ్ఞాపకం చేద్దామని నా ఆశ. మరి తన యొక్క తండ్రి చనిపోతూ ఏం బాధపడ్డాడు అనేది ఆ మేడం గారు చెప్పారు. అయితే ఈ మేడం గారి తండ్రి వారి తల్లిదండ్రులకు ఒక్కడే కుమారుడంట. ఒక్కడే కుమారుడు. ఒకవేళ అక్క చెల్లెళ్ళు ఉంటే ఉండిండొచ్చు, ఇంకా కుమారుడు మాత్రం ఒక్కడేనంట. అయితే ఈ కుమారుడు చాలా అందంగా ఉండేవాడట. మంచి ఎత్తు, మంచి పొడవు అని, హైట్ పర్సనాలిటీ, చాలా చక్కని కలరు, చాలా అందంగా ఉండేవాడంట. ఇంకా కుమారుడు, అమ్మో మా కుమారుడు ఇంత అందంగా ఉన్నాడని తల్లిదండ్రులు ఎంతో మురిసిపోతారు కదా, పిచ్చి తల్లిదండ్రులు. అలా మురిసిపోయారంట. అలా ఆ కుమారుణ్ణి చాలా గారాబంగా మరి పెంచి పెద్ద చేసి చివరికి ఒక మంచి ఉద్యోగస్తుడయ్యాడంట. ఉద్యోగం చేస్తూ కూడా తను అప్ అండ్ డౌన్ చేసేవాడంట. అలా ఒకరోజు అనుకోకుండా ఒక మూడు రోజులు రాకుండా ఆఫీస్ దగ్గరనే ఉండాల్సిన పరిస్థితి ఆ కుమారునికి వచ్చిందంట. అలా ఆఫీస్ దగ్గరనే రెండు రోజులు అయ్యేసరికి ఈ తల్లిదండ్రులు ఇక్కడ కొడుకు లేకుండా ఉండలేరు కదా. ఇంకా వాళ్ళు కింద మీద అవుతా ఉన్నారంట. అమ్మో మా కొడుకు రాలేదు, మా కొడుకు రాలేదు, ఏం తింటున్నాడో ఏమో అని చెప్పేసి వాళ్ళు కింద మీద అవుతున్నారంట. ఇంకా మూడవ రోజు వచ్చేసరికి ఇంకా తండ్రికి తల్లి కంటే ఎక్కువ తండ్రికి చాలా అలవాటంట. ఆ ఏజ్లో కూడా కొడుకును ప్రక్కనేసుకొని పడుకునేవాడంట. మరి ఆ తండ్రి మూడవ రోజు ఇంకా ఆగలేక, లేదు నేను వెళ్ళి చూసి వస్తా అంతే అని చెప్పేసి భార్య ఎంత వద్దన్నా ఎందుకు ఆఫీస్ కంటే కూడా వినకుండా తను ఆఫీస్కి వెళ్ళాడంట. ఇతను వెళ్ళే సమయానికే అక్కడ వాళ్ళు లంచ్ టైం అయిపోయి ఉండొచ్చు, అందరు బయటకు వస్తూ ఉన్నారంట. కొడుకు తండ్రిని చూసి, అయ్యో ఎందుకు నాన్న ఇక్కడికి వచ్చిందని చెప్పేసి గబగబా ఎదురుకొచ్చి, ఏంటి నాన్న ఎందుకు వచ్చినావు అని అని అట్లా అడిగేసరికి, ఎందుకు వచ్చినావు అనేసరికి ఆ తండ్రికి ఏం చెప్పాలో అర్థం కాక అలానే కొడుకుని చూస్తూ ఉంటే, పక్కకున్న స్నేహితులు వాళ్ళందరూ వచ్చి వీళ్ళ నాన్న టైమ్స్ వస్తారు కదా, ఆటోమేటిక్గా అందరు వస్తారు. ఇంకా ఈ తండ్రి కొంచెము మరి ఇతనికి తండ్రికి నత్తి ఉందంట. ఆ నత్తితో కొంచెం ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంటే కొడుకు స్నేహితుల దగ్గర నా తండ్రి నత్తిగా మాట్లాడితే ఇంకా ఎట్లా అని చెప్పేసి తను షేమ్గా ఫీల్ అయిపోయి మరి ఆ కుమ్మ తండ్రిని కొంచెం నెట్టుకుంటూ నెట్టుకుంటూ గేటు దాకా తీసుకొచ్చి, నాన్న నేను రాత్రికి ఇంటికి వస్తాను, నువ్వు వెళ్ళిపో ఇంటికి అని చెప్పేసి పంపించేసిండంట. సరే ఆ తండ్రి ఇంటికి వచ్చేసిండు. రాగానే భార్య అడిగిందట, ఏమైంది తొందరగానే వచ్చేసినావు అంటే, చూసినా వచ్చినా అని. ఏమన్నాడు? రాత్రికి వస్తానన్నాడు. ఇంకా అదే తొందరగా వచ్చినావు మరి ఏంటి అని అంటే, ఇంకా వచ్చేసినా అని చెప్పేసిందంట భార్యతోటి. చెప్పి పక్క ఊర్లో వాళ్ళ అన్న వదినలు ఉంటే నేను మా అన్న వదినల వాళ్ళ దగ్గరికి పోయేసి వస్తా అని చెప్పేసి భార్యకు చెప్పేసి ఆ ఊరికి పోయిందంట. రాత్రికి కొడుకు వచ్చిండు. వచ్చి నానేడి అని అడిగితే ఇట్లా మరి వాళ్ళ ఇంటికి పోయిండు అట్లా అంటే, సరేలే అని చెప్పేసి కొడుకు తిని పడుకుంది. ఇక్కడ తండ్రి ఇంకా కాసేపు అన్న వదినలతో గడిపి మాట్లాడి చేసి ఇంకా రాత్రికి అంత భోజనం కలిసి చేసిన తర్వాత పోయి ఆ ఇంటి వరండా ముందు కూర్చున్నాడంట. ఇంకా వాళ్ళ వదిన మరి మరిదికి మంచము అట్లా ఏర్పాటు చేసి, అయ్యా నేను మరి మంచం అయితే వేసి పెట్టినా పడుకో అంటే, సరే మీరు పడుకోండి నేను పడుకుంటా తర్వాత అని చెప్పిన తర్వాత మరి ఈ వదిన వాళ్ళు పడుకునేసారు. మధ్యరాత్రి రెండు గంటలకంతా దాహం వేసి ఆమె అట్లా కిచెన్లోకి పోతూ పోతూ ఎందుకో ఇట్లా చూసేసరికి వీళ్ళ మరిది పడుకునేటప్పుడు తను చెప్తూ పడుకో అని చెప్పేసి పోయింది, ఎట్లా కూర్చున్నాడో అట్లనే అదే వరండాలో కూర్చొని ఉన్నాడంట. ఏంది ఇట్లా కూర్చున్నాడు అని చెప్పేసి పోయి, అయ్యో ఏందయ్యా పడుకోలేదా అని చెప్పేసి పోయి మరిదిని ఇట్లా పట్టుకునేసరికి కింద పడిపోయినాడు. ఏంటా అని అందరిని పిలిపించి చూసేసరికి చనిపోయింది. ఒక చిన్న నిర్లక్ష్యం ప్రాణాన్ని తీసేసింది. దేవుని బిడ్డలారా, తల్లిదండ్రుల హృదయం ఈ ప్రపంచమంతా గెలవడానికి చాలా గట్టిగా ఉంటుంది. వివాహం చేసుకున్నప్పటి నుంచి, మీరు పుట్టినప్పటి నుండి మిమ్మల్ని పెంచడం, పెద్ద చేయడం, ఉద్యోగాలు ఇప్పించడం, పెళ్ళిళ్ళు చేయడం, వీటన్నిటి విషయంలో మీ తల్లిదండ్రుల హృదయం చాలా గట్టిగా ఉంటుంది. దాని కొరకు మీరు బాగుపడడానికి వారు ఈ ప్రపంచంతో పోరాడతారు. దానికి కావలసిన గుండె చాలా గట్టిగా ఉంటుంది వాళ్ళది. కానీ దేవుని బిడ్డలారా, వారి గుండె ఎప్పుడు బలహీనమవుతుందో అర్థమైందా? కేవలం మీ దగ్గరికి వచ్చేసరికి మీ తల్లిదండ్రుల గుండె చాలా సున్నితంగా మారుతుంది. దేవుని బిడ్డలారా, చాలా సున్నితంగా మారుతుంది. అలాంటి సున్నితమైన సందర్భంలో మీరు అనే మాటలు కానివ్వండి, మీరు చేసే చేష్టలు కానివ్వండి, మీరు చూసే నిర్లక్ష్యం కానివ్వండి, వారి గుండె తట్టుకోలేదు. దేవుని పిల్ల తట్టుకోలేదు, దెబ్బతింటుంది. నేను అట్లా చాలామందిని చూశాను. సోషల్ మీడియాలో చూస్తున్నాం, తల్లిదండ్రులను కొట్టడం, తిట్టడం చాలా ఆయాసమవుతుంది. కానీ వారిని చూసి, తల్లిదండ్రులను చూసి ఎంత బాధపడుతున్నామో అంతకంటే రెట్టింపుగా ఆ కొడుకు లేక తన సంసారాన్ని గురించి భయమవుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులను దూషిస్తున్నాడు, హింసిస్తున్నాడు. తర్వాత తన కుటుంబం ఏమవుతుందో వారి శాపం తగిలి, వారి కన్నీరు తగిలి, వారి మనోవేదన తగిలి తర్వాత తన కుటుంబం అయ్యో ఏమైపోతుందో అని ఎక్కువగా బాధ అవుతుంది. దేవుని బిడ్డలారా జ్ఞాపకం ఉంచుకోండి. చాలా మరి సున్నితమైన విషయం ఏంటి అంటే, ఈ ప్రపంచాన్ని గెలవగల సత్తా మీ తల్లిదండ్రులకు ఉంటుంది, అది మీ కొరకు. కానీ మీ తల్లిదండ్రుల గుండె మీ దగ్గర మాత్రమే సున్నితంగా తయారవుతుంది. అలాంటి సున్నితమైన గుండెను దెబ్బతీస్తే తర్వాత శాపగ్రస్తమైన జీవితంలోనికి వెళ్తారు. కాబట్టి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి తల్లిదండ్రులను సన్మానిద్దాం దేవుని బిడ్డలారా, సన్మానిద్దాం. ఎవరినో నీవు పనిచేసే స్థలాల్లో సన్మానిస్తున్నావు కదా నీ పెద్దలను, నీతోటి స్నేహితులను, ఎవరినో ప్రేమిస్తున్నావు కదా అధికంగానే. అదే స్థానంలో నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి తల్లిదండ్రులను సన్మానిద్దాం. దేవుని ఆశీర్వాదాలను, తల్లిదండ్రుల ఆశీర్వాదాలను పొందుకొని ఈ లోకంలో చక్కగా ఫలింపబడిన ఒక వృక్షం వలె ముందుకు నడుద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మందరినీ నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you all. God bless you all. God bless you.